ప్రస్తుతం మనం వీరన్నపేట కుర్వ నరేష్ దగ్గర ఉన్నాం. ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ మేనిఫెస్టోను ప్రకటించినటువంటి పథకాలు ఎలా అమలవుతున్నాయి, అలాగే పార్లమెంట్ ఎలక్షన్ ఎలా ప్రచారం కొనసాగుతుంది అనే విషయం గురించి ఇక్కడ నరేష్ గారు ఉన్నారు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తేనా, ఎట్లా ఉందన్న పార్లమెంట్ ఎలక్షన్ జరుగుతుంది కదా ప్రచారం?
నమస్తే. చాలా బాగుందన్న, చాలా బాగుంది.
ఉమ్, ఉమ్,
చాలా విధానంగా పబ్లిక్ కూడా పబ్లిక్లో కూడా మేము బాగా తిరుగుతున్నాం. పబ్లిక్లో జనరల్గా రెస్పాన్స్ కూడా మంచిగా ఇస్తున్నారు పబ్లిక్.
ఉమ్, ఉమ్,
గెలుస్తాడు మంచి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తా అని మాకు హోప్ ఉంది, చాలా హోప్ ఉంది. మేము ఏ విధానంగా అయినా గెలిపించుకుంటాం వంశీని కంపల్సరీ విధానంగా. మేము గల్లీలో బాగా తిరుగుతున్నాము క్యాన్వాసింగ్. తర్వాత వచ్చేసి మేము ఏంది ఏంది ఎలా ఉంది ప్రభుత్వం, ఇంతకుముందు ఎలా జరిగింది, ఇప్పుడు కూడా మంచిగా చేస్తున్నాం కదా అని ఓపిస్తున్నాం వాళ్ళకి.
ఉమ్.
కాకపోతే కొంచెం ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి కొంచెం నిదానంగా టైం తీసుకొని ఏదైనా కానీ వర్క్ చేస్తాము. కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే బడ్జెట్ లేదు కాబట్టి, కొన్ని విధాలుగా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి అది మెల్లమెల్లగా కొంచెం కొంచెం డెవలప్ చేసుకుంటూ పోతామని పబ్లిక్లో చెప్పుకుంటూ పోతున్నాము. కొన్ని హామీలు ఇవ్వలేని కొన్ని హామీలు మేము మా మేనిఫెస్టో అనేది ఆరు గ్యారంటీలు అనేది చెప్పిండ్రు. అవి కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే బడ్జెట్ ప్రాబ్లం బాగుంది కాబట్టి చాలా విధాలుగా ఇబ్బందులు పడుతున్నాం కాబట్టి మేము వాళ్ళకు సమాధానించుకుంటూ చెప్పుకుంటూ పోతున్నాము. వాళ్ళు కూడా సరే కానీ ఎంత దూరం అయినా పర్వాలేదు, కొంచెం చేయండి బాగుంటుంది, వాళ్ళలాగా చేయకండి అని చెప్పేసి పబ్లిక్లో బాగా చెప్తున్నారు అందరు.
ఇప్పుడు ఆల్రెడీ కాంగ్రెస్ గవర్నమెంట్ అమలు చేసినటువంటి పథకాలు ఉన్నాయి కదా, ఆ పథకాల గురించి ఏమంటారు మీ వీరన్నపేట గల్లీలో ప్రజలు?
అన్న అడుగుతున్నారు, అది ఇంకా అమలు కాలేదు, ఏ విధానంగా అమలు కాలేదు కదా, ఎట్లా అమలు చేస్తారు, కొంచెం ఇబ్బందులు ఉన్నాయి మాకు కూడా, మాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి మేము మీ విధ మీ రూట్లో అనేది వచ్చినాము, కాంగ్రెస్ ఓట్లు వేసినాము, మీరు కూడా కొంచెం లేట్ చేస్తున్నారని పబ్లిక్ అడుగుతున్నారు.
ఉమ్, ఉమ్.
మేము కూడా చెప్తున్నాం కొంచెం కేంద్రంలో బడ్జెట్ లేదు కాబట్టి కొన్ని విధాలుగా ఇబ్బంది ఉంది కాబట్టి టైం పడుతాము, కొంచెం టైం పడుతుంది. ఎంపీ ఎలక్షన్ అయిందంటే మా సీఎం రేవంత్ రెడ్డి అన్న కంపల్సరీ చేస్తాడని చెప్పేసి మేము మాకు ఆ హోప్ ఉంది కాబట్టి మీకు కూడా భరోసా ఇస్తున్నాం అని చెప్పేసి మేము పబ్లిక్లో చెప్పుకుంటూ పోతున్నాం.
ఇంకోటి BRS గవర్నమెంట్ నుంచి మీకు ఏమైనా కాల్స్ వచ్చినాయా అప్పుడు BRS గవర్నమెంట్ ఉన్నప్పుడు?
మాకు చాలా కాల్స్ వచ్చినవి. మా గల్లీలో ఉన్న నాయకులు కూడా చాలామంది చాలా విధాలుగా ఇబ్బంది పెట్టిండ్రు. వస్తలేడన్నా, ఏ విధంగా పిలుస్తూ వస్తలేడు, అన్నీ చెప్పి చూసినాం వస్తలేడు.
ఉమ్,
చాలామందిని నా ఎంబడి తిరిగే పిల్లల్ని కూడా చాలా విధాలుగా ఇబ్బంది పెట్టి చాలామందిని కూడా గుంజుకున్నారు.
ఉమ్,
గుంజుకున్నాం, మేము పోలేదు. మా పిల్లల్ని ఇబ్బంది పెట్టిండ్రు. మా అన్న కూడా ఉన్నాడు రిలేటివ్, మా అన్ననే, ఆయనను కూడా బీఆర్ఎస్లో కలుపుకున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆయనను కూడా చాలా కొన్ని విధాలుగా ఇబ్బంది పెట్టినందుకే ఆయన కూడా బీఆర్ఎస్కు పోవాల్సి వచ్చింది. నేను పోలేదు. నన్ను ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టిండ్రు, రావాలి కంపల్సరీ చేయాలి అని చెప్పేసి ఎన్నో విధాలుగా ఇబ్బంది పెడితే కూడా నేను పోలేదు. నేను పార్టీని విడిచిపెట్టి నేను ఎక్కడ పోను, నేను నమ్ముకున్న పార్టీ అది, నేను ఎత్తే పోలేను అని చెప్పేసి నేను కంటిన్యూ సాగుతున్నాను, అట్లనే కొనసాగుతున్నాను.
అంటే మీకు మీరు చేసేటటువంటి పనులలో ఏమైనా అడ్డంకులు వచ్చినాయి అప్పుడు BRS గవర్నమెంట్ ఉన్నప్పుడు?
చాలా వచ్చినాయి అన్న. ఎందుకంటే మేము పబ్లిక్లో పోతే ఏదైనా పని చేయడానికి అని పోతే, అమ్మ ఇది చేస్తాంలే అని, అన్న నాకు ఈ ప్రాబ్లం ఉందన్న అని చెప్పి మేము ఏదన్నా వాళ్ళు అడిగితే మేము సరే అమ్మ చేస్తాంలే అని మేము ఏమన్నా చెప్పినామంటే వాళ్ళకి తెలిసిందంటే వాళ్ళకి లాస్ట్ వారికి పని కాకుండా ఉంది కంప్లీట్గా, ఇప్పటికీ కాలేవు. అట్లా మా ప్రభుత్వం అనేది వచ్చినాక మేమే మూమెంట్ చేస్తున్నాము. ఎందుకంటే అన్న ఆ రోజు మిమ్మల్ని అడిగినాము, అడిగినందుకు ఇప్పటి వరకు మాకు ఏ ఏ విధానంగా కూడా పని కాలేదు. ఇప్పుడన్నా మీ గవర్నమెంట్ వచ్చింది అన్న, ఇప్పుడన్నా చేయండి అంటే కంపల్సరీ చేస్తామమ్మా అని చెప్పేసి చేస్తున్నాం కూడా. వర్కులు చేస్తున్నాం, చాలా విధాలుగా చేస్తున్నాము. పబ్లిక్లో కూడా అడిగి అన్ని విధాలుగా ఇబ్బందులు పడకుండా మేము ట్రై చేసుకుంటూ పోతున్నాము. వార్డు మా వార్డు మా మా వార్డుల్లో మంచిగా పబ్లిక్లో బాగా తిరుగుతున్నాము, అన్ని విధాలుగా రెస్పాన్స్ ఇస్తున్నారు. కానీ కొంచెం మన ఏంటంటే ఇప్పుడు ఆరు గ్యారంటీలు అన్నీ ఏవైతే చెప్పిండ్రో అవి కొంచెం ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి, బడ్జెట్ లేదు కాబట్టి కొన్ని విధాలుగా అంటే ఎప్పుడవుతుందని అడుగుతున్నారు. మేము కూడా చెప్తున్నాము, ఈ ఎంపీ ఎలక్షన్లు అయిన వెంబడే మొత్తం అమలు చేస్తారు. ఎందుకంటే ఎంపీ ఇప్పుడు ఆరు గ్యారంటీలు అమలు చేద్దామంటే ఒక్కొక్కటి ఎలక్షన్ కోడ్ పట్టుకుంటూ వస్తుంది కదన్న, అందుగురించే బడ్జెట్ ఏది కూడా చేయలేకపోతున్నారు. అందుగురించే ఆగినాము. ఆగి కొంచెం ఎంపీ ఎలక్షన్లు అయిపోయిందంటే మొత్తంకి పూర్తి చేసుకుంటూ వస్తాం. అన్ని ఏ విధాలుగా ఏ ఇబ్బందులు ఉన్నా, వాటర్ ప్రాబ్లం మొన్న కూడా వీరన్నపేటలో రెండు బోర్లు వేయించినాము, ఇబ్బందులు ఉన్నా డబుల్ బెడ్రూమ్లు వేయించినాము. ఇక్కడ కూడా ఎవరికైనా ఏమైనా అవసరం ఉంటే కూడా అడుగుతున్నాం, తిరుగుతున్నాం. ఎక్కడైనా వాటర్ ప్రాబ్లం ఉందంటే కూడా మా ఎమ్మెల్యే సార్ దగ్గరికి పోతున్నాం, గట్టిగా మేమే అడుగుతున్నాము. అన్ని విధాలుగా వర్క్ తెచ్చుకుంటున్నాం. మేమే పోయి మేము కొట్లాడుతున్నాం మా సార్ దగ్గర, సార్ మాకు ఏ విధానంగా అయినా కానీ మాకు కావాలి, మా పనులు మాకు కావాలి, మా గల్లీలో ఏ ఇబ్బందులు ఉన్నా మమ్మల్ని అడుగుతారు కాబట్టి మీరు ఉన్నారనే ధైర్యంతోనే మేము కూడా వాళ్ళకి హామీ ఇస్తున్నాం అని చెప్పి చెప్పుకుంటూ తిరుగుతున్నాం. గల్లీలో మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. కాకపోతే ఒకటి ఏముందంటే కొంచెం లేట్ అవుతుందని బాధపడుతున్నారు అంతే.
ఎందుకంటే ఇది మహబూబ్నగర్ పార్లమెంట్ అనేది ఒకటి ఈ కొడంగల్ ఎమ్మెల్యే, ఇది ఆల్రెడీ సీఎం మన కొడంగల్ కాబట్టి ఈ కాన్స్టిట్యున్సీని గెలిపించుకోవడం ఒక సవాల్గా భావిస్తున్నారు మీరు?
అవును, కంపల్సరీ అన్న. మా అన్న ఇప్పుడు మా మహబూబ్నగర్ ముద్దుబిడ్డ సీఎం, మన పాలమూరు ముద్దుబిడ్డ కాబట్టి ఆయనను గెలిపించుకోవడంలో చాలా ఆనందం ఉంటుంది. చాలా మంది కూడా చెప్పుకోనికే కూడా కనీసం మా పాలమూరు ముద్దుబిడ్డ సీఎం అని చెప్పుకోనికే కూడా చాలా విధాలుగా అందరికీ సంతోషమైన మాట అది. పబ్లిక్లో ఎవరన్నా అంటే పాలమూరు అంటే అరే రేవంత్ రెడ్డి ఊరు అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా అంటారు. ఆ విధానంగా మాకు ఒక పెద్ద పేరు తెప్పించినట్లే రేవంత్ అన్న ఈరోజు. వాస్తవానికి మాకు రేవంత్ అన్న ఒక పెద్ద గిఫ్ట్ ఇచ్చినట్లే మాకు. పాలమూరులో ఒక సీఎం అంటే ఎప్పుడు కూడా ఎవరు ఏం చేసినా మినిస్టర్ల వరకు ఉన్నారు కానీ ఈరోజు పాలమూరు సీఎం అంటే చెప్పుకోనికే గౌరవ గౌరవంగా ఉంటుంది. ఏడిపోయినా కూడా మేము చాలా విధాలుగా ఏ దేశంలో పోయినా కూడా మన పాలమూరు సీఎం ఉన్నాడనే ఒక ధైర్యంతోనన్నా ఏడికైనా పోవచ్చు.
ఈరోజు నామినేషన్ కూడా వేసినట్టున్నారు.
అవునా నామినేషన్
ఎట్లా ఉంది నామినేషన్? జనసంద్రం చాలా బాగానే వచ్చినట్టుంది, జనాలు కూడా చాలా భారీ సంఖ్యలో వచ్చినట్టున్నారు.
చాలా చాలా బాగా వచ్చిండ్రు, చాలామంది వచ్చిండ్రు అన్న, చాలా విధాలుగా చాలా పబ్లిక్ వచ్చిండ్రు. కాకపోతే మా అన్న రేవంత్ అన్న గురించి అంత ఎండలో కూడా అంత ఎండ కొట్టుకుంటూ అంత ఇబ్బందులు ఉన్నా కూడా అట్లే నిలబడి రేవంత్ అన్న స్పీచ్ ఇచ్చిన తర్వాతనే అందరి ఇళ్ళకి వెళ్ళిపోయిండు. తినకుండా చేయకుండా అట్లే నిలబడి చా రేవంత్ అన్న స్పీచ్ ఇద్దామని చెప్పేసి ఆయన ఏం చెప్తాడు అనేది ఆలోచన చేసుకొని పబ్లిక్ అట్లే ఎండల చాలా పబ్లిక్ నిలబడ్డారు. పది గంటల నుంచి రెండున్నర వరకు అన్ని నిలబడ్డారు. రెండు ఇరవై వరకు మీటింగ్ రెండు ఇరవైకి అయిపోయింది. అప్పటి వరకు పబ్లిక్ ఎలాంటిది కూడా డిస్టర్బెన్స్ చేయకుండా ఎంత ఎండ కొట్టినా కూడా అంత ఎండలు అందరు నిలబడ్డారు కానీ ఒక్కరు కూడా పక్కకు పోకుండా నిలబడ్డారు.
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఒక నాలుగు నెలలు కావాల్సి వస్తుంది.
అన్న
కార్యకర్తలకు కానీ, పార్టీ గెలిపించుకోవడానికి సహాయపడినటువంటి కార్యకర్తలకు కానీ, లోకల్ లీడర్స్ కానీ ప్రాధాన్యత ఇస్తుర్రా?
అన్న ఇస్తుండ్రు. కాకపోతే ఒకటి ఏముందంటే మా వాళ్ళు కూడా కొంచెం స్లో మోషన్ తీసుకుంటే బాగుంటుంది. మాకు అనుకున్నట్లు ఇప్పుడు ఆయన ఇబ్బంది ఆయన పడుతున్నాడు ఎమ్మెల్యే సార్. ఎందుకంటే ఆయన ఏ విధంగా దండాడాలి ఏం చేయాలి అనేది ఆయన ఇబ్బంది ఆయన పడుతున్నాడు. కాకపోతే మేము కూడా మాకు తెలియక కొన్ని విధాలుగా మాకు మేము పబ్లిక్ లాగా మేము కూడా కొన్ని విధాలుగా మాట్లాడుతున్నాము. కానీ అది కరెక్ట్ కాదని మేము తర్వాత తెలుసుకున్నాము, మాకు అవసరం లేనిది. ఇంకొకటి కూడా ఏంటంటే ఎమ్మెల్యే సారు ఇప్పుడు బడ్జెట్ లేదు, బడ్జెట్ లేని వల్ల కొన్ని బడ్జెట్ తీసుకొచ్చి దానికి కొంచెం దీనికి కొంచెం అని చెప్పేసి పబ్లిక్లో సరిపెట్టుకుంటూ పోతున్నాడు. మేము కూడా అది ఆలోచన చేయలేము. మాకు తర్వాత కొంచెం కొంచెం అర్థమవుతుంది. మా సారు కూడా ఇబ్బంది కాకుండా రేపటి రోజైనా ఆయన తెలుసుకొని మా కార్యకర్తలకు ఏ విధానంగా ఇబ్బంది లేకుండా చేస్తాడని మాకు ఆ నమ్మకం ఉంది. ఆయనకు సహకరిస్తాం, మేము కూడా ఆయనను ఇబ్బంది పెట్టాము. అందరం కలిసి కంపల్సరీ ఆయనకు సహకరిద్దామని ఒక ఆలోచనలో ఉన్నాం.
ఇంకోటి అనేది గొల్ల కురుమలు డీడీలు కట్టారు కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు.
అవునన్నా అవునా
ఇప్పుడు అది ఎట్లా ఏమవుతుంది? దానికి ఇస్తుర్రా, డీడీలు ఇస్తారా మరి మీరు?
డీడీలు రిటర్న్ ఇప్పిస్తున్నాం అన్న. ఆల్రెడీ మా ఎం సీఎం సారే చెప్పిండు, సీఎంఏ చెప్పిండు, వాళ్ళ డీడీలు వాళ్ళకి ఇవ్వండి, పాపం వాళ్ళు మోసపోయిండ్రు, బీఆర్ఎస్ చేసిన అరేంజ్మెంట్లకు వాళ్ళు మోసపోయిండ్రు, వాళ్ళ డబ్బులు వాళ్ళకి రిటర్న్ ఇద్దామని చెప్పేసి సీఎం గారే ఖుద్దుగా చెప్పేసిండ్రు వాళ్ళకు.
ఆల్రెడీ కొన్ని నియోజకవర్గాలలో అంటే విడతల వైజ్ పడుతున్నట్లున్నాయి, వాళ్ళకు కూడా డబ్బులు వస్తున్నట్లున్నాయి.
అన్న పడుతున్నాయి అన్న, వాళ్ళ డీడీలు అప్పుడు కలెక్టర్ సార్ దగ్గర మాట్లాడిండ్రు. మాట్లాడి అన్ని విధాలుగా మన ఎమ్మెల్యే సార్ మొత్తం అవి ప్రొవిజన్ అవి అన్నీ తీసుకున్నాడు. ఆల్రెడీ డీడీలు రిటర్న్ చేపిస్తున్నాడు.
ఓకే,
కొంతమంది కూడా డబ్బులు పడ్డాయి, కొంతమందికి వాళ్ళే పడుతున్నాయి, అవి రిటర్న్ పడుతున్నాయి.
అవును పడుతున్నాయా?
అదేమంటారంటే సార్ కూడా ఎంఏ సీఎంతో డిస్కషన్ చేసిండు. సార్ కూడా చెప్పిండు చెప్పిండు వాళ్ళ డీడీలు వంశన్న మన ఎమ్మెల్యే సార్ ఇద్దరు కలిసిపోయి అన్ని విధాలుగా వాళ్ళ బాధలు విని వాళ్ళ డబ్బులు వాళ్ళకి వేయాలి అని చెప్పేసి వాళ్ళ డబ్బులు లేపిస్తుండు. మా వాళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. కాకపోతే లేటుగా చేసిండు కాబట్టి వాళ్ళు తీసుకొని అన్ని రోజులు గొర్రెలు ఇప్పిస్తామని చెప్పేసి వాళ్ళు మోసం చేసిండ్రు. చాలా మంది చాలా విధాలుగా బాధపడ్డది ఏంటంటే వాళ్ళు ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేకున్నా ఎవరితోనో తీసుకొని వచ్చి ఆ ఇంట్రెస్ట్ అని చెప్పి తీసుకొని వచ్చి వాళ్ళకి డీడీలు కట్టిండు.
ఇంట్రెస్ట్ తీసుకోవచ్చు.
డీడీలు కట్టిన తర్వాత వాళ్ళు గొర్రెలు ఇవ్వలేదు, వాళ్ళ పైసలు వాళ్ళకి ఇవ్వలేదు. ఇస్తాం ఇస్తాం అని ఎలక్షన్ అంటే ఎలక్షన్లో వాళ్ళకు ఓటింగ్ గురించి అని ఆలోచన చేసి ఆ విధానంగా వాళ్ళు డబ్బులు తీసుకొని ఆ డబ్బులనే ఖర్చు పెట్టడానికి ప్లానింగ్ చేసిండు. కానీ అది అమలు అయిందా ఏం చేసింది అనేది ఇంకా మాకు తెలియదు. అది పెద్ద స్థాయిలో ఉంది కాబట్టి, ఒక కలెక్టర్ స్థాయిలో ఉంటుంది కాబట్టి మేము కూడా పెద్దగా ఎప్పుడు ఆలోచన చేయలేదు దాని విషయం.
ఇంకోటి పది సంవత్సరాలు BRS గవర్నమెంట్ అధికారంలో ఉంది.
అన్న
మీకు ఆ పది సంవత్సరాల లోపల ఎందుకు బీఆర్ఎస్లో జాయిన్ కావాలనిపించలేదు మీకు? వాళ్ళు అడిగినా కూడా ఎందుకు జాయిన్ కాలేదు మీరు?
అన్న మాకు ఒక ఒక పార్టీని మా సిద్ధార్థాల నాది. ఎందుకంటే మేము ఒకసారి నమ్ముకున్నామంటే మేము విడిచిపెట్టి పోలేము. వాళ్ళు ఎన్నో విధాలుగా ఇబ్బంది పెట్టిండు, ఎన్నో విధాలుగా మీకు ఏం కావాలంటే మేము ఇస్తాం రాండి అని ఎన్నోసార్లు చెప్పిండు. కానీ మేము ఆ దానికి ఎప్పుడు కూడా ఆలోచన చేయలేదు. ఒక అలా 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 ఆలోచన చేస్తే ఈరోజు మేము బిజినెస్లలో కానీ దేనిలో కానీ మేము నష్టపోకపోతుంటిమి. కాకపోతే మాకు బిజినెస్ లేకున్నా బాధ లేదు, వాళ్ళ దగ్గరకు పోయి సలాం కొట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఇబ్బంది పెడితే ఈరోజు ఇబ్బందికి పేరుకొని పోయి వాళ్ళకి సలాం కొట్టాలని మాకు ఆలోచన రాలేదు. పోకూడదు అనుకున్నాము, పోలేదు ఇప్పటివరకు.
ఆల్రెడీ మీకు వెహికల్స్ కూడా ఇబ్బంది పట్టుకోవడం అలాంటివి ఏమో జరిగినాయంట కదా, బాగానే ఇబ్బంది పెట్టిరంట కదా బీఆర్.
అన్న మన మా దగ్గర వెహికల్స్ ఉండే, వెహికల్స్ ఉంటే ఎక్కడ పోయినా కూడా ఎంఆర్ ఆఫీస్లో మైనింగ్కి ఏదైనా కంకర కొట్టడానికి పోతే అక్కడనే మైనింగ్ మైనింగ్ వాళ్ళకి ఫోన్ చేయడం, అక్కడనే పట్టియడము. తర్వాత వచ్చేసి మొరాలు అవి ఇవి అని కొడుతుంటే ఎంఆర్ఓకి ఫోన్ చేయాలి, లోపల ఎంఆర్ ఆఫీస్లో పెట్టాలి. అది యాక్చువల్గా ఒక ఐదు వేలు పదివేలు మా డీడీ కట్టి గవర్నమెంట్కు డీడీ కట్టి ఇప్పించుకున్నాను. నాకు యాభై వేలు వేసిండ్రు, డెబ్బై ఐదు వేలు వేసిండ్రు, ఆ విధాలుగా వేసిండ్రు నా బండ్లకు. అంటే చాలా విధాలుగా ఆ ఫైన్ ఎవరికి కూడా ఉండదు, అసలు గవర్నమెంట్లోనే ఉండదు అది రూల్స్.
ఫైన్ వేసారు.
వాళ్ళు అట్లా కట్టించిండ్రు నా దగ్గర డీడీలు. బెదిరుకున్నా అట్లనన్నా వస్తాడేమో అని చెప్పేసి ఎన్నో విధాలుగా బండ్ల విషయంలో ఇబ్బంది పెడితే కూడా నేను ఏ రోజు కూడా వాళ్ళకి తలది ఉంచలేము. నా కష్టం నేను నా కష్టం నేను పడతా. ఇవన్నీ ఎన్నో అడ్డాకలు తెచ్చిండ్రు, ఎన్నో విధాలుగా ఇబ్బంది పెట్టిండ్రు. ఇప్పుడు కామన్గా పబ్లిక్లో సురేందర్ రెడ్డి అన్న కూడా ఉన్నింటిమి కొన్ని చాలా రోజులు, కొన్ని రోజులు కాదు చాలా రోజులు ఉన్నాము. శ్రీకాంత్కు ఆయనకి ఏముందో తెలియదు కానీ శ్రీకాంత్ అయితే మరీ ఓవర్గా చేసి పోలీసులతో నా ఘోరాది ఘోరంగా ఇంకా నన్ను తీసుకుపోయి పుట్టిదానికే ఒక కేసు పెట్టింది లేదు, ఒకటి ఏమన్నా మేము ఏమన్నా చేసినామని ఇంకా కూడా లేదు. ఆ విధానంగా తీసుకుపోయి కూడా పోలీస్ స్టేషన్లో పెట్టి ఒక రెండు రోజులు మూడు రోజులు లోపల పెట్టి బండ్లు గుంజుకొని ఫోన్లు గుంజుకొని మమ్మల్ని నానా ఇబ్బందులుగా పెట్టి నానా రకాలుగా ఇబ్బందులు పెట్టి ఒక మూడు రోజులు నాలుగు రోజులు పోలీస్ స్టేషన్లో పెట్టి రాత్రి పన్నెండున్నర ఒకటి గంటలకు ఇడిచిపెట్టాలి. మళ్ళీ ఇంటికి రావాలి, మళ్ళీ పొద్దున్న తొమ్మిది గంటలకు పోయి కూర్చోవాలి. అంటే అప్పుడు కూడా మాకు ఎవరు సహకరించలేదు. మా దాంట్లో కూడా కాంగ్రెస్ పార్టీలో ఎవరికి చెప్పాలి, ఏం చేయాలి, మేము చెప్పినా కూడా పనులు కావు అని చెప్పేసి వాళ్ళు కూడా చాలామంది ముందుకు రాలేరు. మాకు ఎలాంటి సహకారం కూడా లేకున్నా కూడా అందుతూనే ఉన్నాం మనం మేము పార్టీలో. అప్పట్లో కొత్వాల్ సార్ ఉండే, ఆయన కొత్వాల్ సార్ అప్పుడు మా అధ్యక్షుడు ఉండే.
అవును.
తర్వాత వచ్చేసి మేము కొత్వాల్ సార్ దగ్గరికి కూడా మాకు ప్రాబ్లమ్స్ అన్ని కొత్వాల్ సార్ దగ్గర దృష్టికి కూడా తీసుకుపోయినాము. అతను నరేష్ మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారా, ఏం చేస్తాము, మనం చెప్పినా కావురా అని కొన్ని విధాలుగా కొత్వాల్ సార్ కూడా చెప్పడం జరిగింది. మేము కేవలం ఒక సురేందర్ రెడ్డి మనుషులం అని చెప్పేసి శ్రీకాంత్ బాగా మనసులో పెట్టుకొని చాలా ఇబ్బందులు పెట్టిండు, చాలా విధాలుగా ఇబ్బందులు పెట్టిండు.
ఇబ్బంది పెట్టినాడు.
మేము మా దానిలో కూడా మాకు ఎవరు గట్టిగా సపోర్ట్ చేయలేదు అప్పటికి కూడా. ఇంకా ఆ విధానంగా మేము చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ వచ్చినాం మేము. ఎందుకంటే మేము చేసుకు బతికేటోళ్ళం, పెద్ద లీడర్లం కాము, కార్యకర్తలను కూడా ఇడవలేరు వాళ్ళు. ఒక కార్యకర్తను కూడా వాళ్ళు ఏ విధానంగా ఇడవలేరు. మొత్తంకి ఎవరను ఉండకు ఒక కార్యకర్త నుంచి లీడర్ వరకు అందరిని ఇట్లా పనబెట్టి తొక్కుంటూ పోయిండ్రు వాళ్ళు. వాళ్ళకి ఎంత మంచిగా అనిపించిందో తెలియదు కానీ వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఒకరు పుట్టమినం కొడుతున్నామని వాళ్ళకైతే అర్థం కాలేదు. సరే ఇప్పుడన్నా అర్థమవుతుందో కాదో కూడా తెలియదు. ఇంకా మేము ఎన్నెంత ఇబ్బందులు పడి మా ఫ్యామిలీ మెంబర్ల <clears throat> మా ఫ్యామిలీలో అందరు బాధపడ్డాం. ఎందుకంటే మీరు చేసేదానికి మమ్మల్ని కూడా ఇబ్బంది, నేను బాధపడుతున్నా అని చెప్పేసి మా ఫ్యామిలీ బాధపడడం అలాంటివి చాలా జరిగినాయి అన్నట్టు.
అవును.
ఇంత అంత కాదన్న వాళ్ళ అరేంజ్మెంట్ అయితే అబ్బా చెప్పలేదులే. మా దాంట్లో ఇప్పుడు ఎంత ప్రశాంతంగా ఉన్నారంటే టోటల్గా మేము మామనార్లో మొత్తం చూస్తున్నాం కదా, ఏ బిజినెస్ చేసుకునేటోళ్ళు ఆ బిజినెస్ చేసుకుంటున్నాం. మేము ఎవరిని ఇబ్బంది పెడతలేము. నువ్వు బీఆర్ఎస్ రావు అని చెప్పేసి ఇబ్బంది పెడతలేము, బీజేపీ రావు అని చెప్పేసి ఇబ్బంది పెడతలేము. మేము ఎవ్వరికి ఇబ్బంది పెట్టకుండా ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి, ఎవరి పని అంతకు వాళ్ళు ఉండండి అని చెప్పేసి ఎవరికి ఇబ్బంది లేకుండా హాయిగా పని చేసుకుంటుండ్రు ఇప్పుడైతే. ఇంతకుముందు అయితే అలాంటిది ఏడ ఉందన్న, మూలుగుతే తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో, దగ్గుతే పోలీస్ స్టేషన్లో, ఒకరినొకరిని ఒక విధానంగా ఇబ్బంది పెట్టిండ్రు చాలా విధాలుగా. పుట్టిగానే అన్న అది ఒకరిని బెదిరించింది లేదు, ఒకరిని చేసింది లేదు, తీసుకుపోవాలి, ఆ బెదిరించిన తీసుకుపోయి కొట్టాలి అంతే.
ఉమ్.
ఇంకా
అంటే ఇప్పుడు అప్పుడు ఏమైనా మీటింగ్, కేసీఆర్ మీటింగ్ కానీ కేటీఆర్ మీటింగ్ కానీ ఎవరైనా మంత్రుల మీటింగ్లు కానీ ఎమ్మెల్యే మీటింగ్లు ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ వాళ్ళని అరెస్ట్ చేస్తారని ఒక టాక్ ఉండే లీడర్స్.
అన్న కాంగ్రెస్ వాళ్ళని అనేది పొద్దుగాల మూడున్నర నాలుగు గంటలకు వచ్చి తీసుకొని పోతుంది.
అవును.
తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో కూడా పెట్టకుండా అన్న తీసుకుపోయి జడ్చర్లలో అది క్వార్టర్స్ ఉన్నాయి కదా, అది ట్రైనింగ్ సెంటర్ ఉంది కదా, ఆ ట్రైనింగ్ సెంటర్లో పడేస్తుండ్రి మమ్మల్ని.
క్వార్టర్ అదే ట్రైనింగ్ సెంటర్. ఉమ్,
వాడు వచ్చి ఎప్పుడు పోతాడో ఎప్పుడు పోరో తెలియదు కానీ మేము నరకం చూస్తుంటే అన్నుట్ల.
ఉమ్,
ఒకరోజు బిఫోర్గా అన్నుట్లో పెడుతుండే, నైట్ కూడా అన్నుతోనే పెడుతుండే.
ఉమ్.
పోయిన తర్వాత పది పదకొండు గంటలకు మీటింగ్ ఉంది అనుకో, ఇంకా నైట్కి అక్కనే మేము నైట్ కానే ఉండాలి. పొద్దుగాల లేచి ముఖం కడుక్కునే టైంలో మేము కానీ పండ్ల పుల్లు ఇడ్చుకొని బ్రష్ చేసుకొని ఏడున్నర ఎనిమిది గంటలకు ఇడిచి పెడుతుంది. ఒక జైలు లాగానే తీసుకుపోయేస్తుంది దానిలో కూడా ఇంకా మమ్మల్ని జైల్లో ఎట్లా తీసుకుపోయేస్తారో అట్లే వేసేస్తుంది అన్నట్లో తీసుకుపోయి.
ఇప్పుడు ఎట్లుందండి మరి కాంగ్రెస్ గవర్నమెంట్లో ఏమైనా మీటింగ్ ఉంటే వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళని ఇతర పార్టీలను ఏమైనా?
అన్న ఇవాళ మా సీఎం వచ్చిండు, మా సీఎం వచ్చిండు, బీజేపీలో నన్ను ఎవరినన్నా అరెస్ట్ చేయించినామా?
ఉమ్,
కాంగ్రెస్ వాళ్ళు మా టీఆర్ఎస్ వాళ్ళని ఎవరినన్నా అరెస్ట్ చేసిండా? ఎవరన్నా తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టిండా? ఎవరినైతే పెట్టలేదు కానీ మా సీఎంఏ వచ్చింది. కానీ ఈరోజు మంత్రులు వస్తేనే, వాళ్ళు మినిస్టర్లు మంత్రులు వస్తేనే మనల్ని తీసుకుపోయి లోపడేస్తుండ్రి.
అవును.
మా సీఎంఏ వచ్చిందన్న ఈరోజు, ఎవరినన్నా తీసుకుపోయి లోపడేసిందా?
ఉమ్.
ఎవరిని వెళ్ళలేదు కదన్న. మమ్మల్ని ఎందుకు అంత ఇబ్బందులు పెట్టిందని మేము ఆలోచన చేస్తున్నాం. ఇప్పుడు మా సీఎం వస్తే ఒక్కరిని కూడా అరెస్ట్ చేయలేదు అంటే మేము స్వచ్ఛంగా వాళ్ళకు ఏవి ఇబ్బంది పెట్టకూడదు అనుకుని పెడతలేమన్నా, అంతే వాస్తవం అయితే అది
అన్నా, ఇప్పుడు లో ఈ ఎలక్షన్లో కౌన్సిలర్గా ఏమైనా అవకాశం వస్తే పోటీ చేస్తారా ప్రజాసేవకి?
కంపల్సరీ అన్న. ఎందుకంటే ఇప్పటికే మేము చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం, చాలా రోజులు ఇంతకుముందు కూడా మా అన్నకి ఇప్పించింటి, కాంగ్రెస్కి వెళ్ళే టికెట్ వచ్చింది, ఇప్పుడు కూడా అవకాశం వస్తుందని మేము భావిస్తున్నాం.
ఉమ్.
కంపల్సరీ ప్రజాసేవ చేయడానికే మేము రెడీగా ఉన్నాం. మాకు పార్టీ గుర్తించి మళ్ళీ టికెట్ ఇస్తే ఈసారి గెలిచి చూపిస్తామని చెప్పేసి మేము
ఆ, ముఖ్యంగా వీరన్నపేటలో మీ దృష్టికి వచ్చే సమస్యలు ఏముంటాయి అన్న ఎక్కువ ప్రజల నుంచి?
అన్న ప్రజల నుంచి ఒక చిన్న నుంచి పెద్ద వరకు వస్తాను. ఒక మున్సిపాలిటీ వరకులో లైటింగ్ కానీ, ఒక మోర్లు కానీ ఏదన్నా ఉంటే ఇంకా పెద్ద లైట్లది కానీ, ఇంకా ఒకటి ఏంటంటే ఏదన్నా స్తంభాలు ఇరగడం కానీ, వాటర్ ప్రాబ్లము, తర్వాత వచ్చేసి మాకు మాకు జనరల్గా ఇవి కామన్గా
ఉమ్, ఉమ్. మీ పర్సనల్గా ఏమైనా ప్రాబ్లమ్స్ ప్రజల నుంచి, పర్సనల్ వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఇంటి నుంచి?
అన్న ఏమున్నా కూడా మేము ధైర్యం ఇస్తామన్న వాళ్ళకు.
ఉమ్.
అంటే ఫ్యామిలీ మెంబర్స్లో ఉండని, బయట ఏమన్నా ఉండని మేము ధైర్యంగా నిలబడతాం.
ఉమ్, గవర్నమెంట్ పథకాల గురించి ఏమైనా వస్తాయా?
మేము కంపల్సరీ వాళ్ళకి ఇంటింటికి పోయి మేము అమలు చేస్తామన్న కంపల్సరీ. ఎందుకంటే ప్రతిదీ కూడా మేము ఇంతకుముందు మాకు రాలేదు, మేము చేయలేదు ఇంతకుముందు అయితే.
ఓకే.
ఇప్పుడైతే మా గవర్నమెంట్ వచ్చినాక మేము వాళ్ళకి సేవ చేయాలి కంపల్సరీ చేస్తాం. ప్రతి ఇంటికి తిరిగి తిరిగి ప్రతి పథకం అమలు చేస్తాం మేము. ఎందుకంటే వాళ్ళ గవర్నమెంట్లో ఏం చేసిండో ఏందో మాకు తెలియదు కానీ మా గవర్నమెంట్లో మటుకు ఖచ్చితంగా ప్రతి ఒక్క ఇంటికి సేవ చేయడానికే మేము రెడీగా ఉన్నాం, సేవ చేస్తాం కూడా. చాలా చాలామందికి కూడా ఇంతకుముందు పనులు కాలేవు. అదే డబుల్ బెడ్రూమ్లా వాస్తవానికి డబుల్ బెడ్రూమ్లు కట్టింది కానీ వాటర్ సోర్స్ చాలా ఇబ్బంది అన్న.
ఉమ్,
ఇప్పుడు మొన్న మా కౌన్సిలరు బీజేపీ కౌన్సిలర్ అడిగితే కూడా మా సార్ బోరు పంపించిండు. ఎందుకంటే ఒక కౌన్సిలర్ ఉన్నారు, సరే పబ్లిక్లో ఏ ఇబ్బంది ఉంటుందో అని చెప్పేసి ఒక బోరు కావాలన్నా నాకు ఖచ్చితంగా అంటే సరే పంపిస్తలే అని చెప్పిండు. ఆయనకు బోరు పంపించిండు, నాకు కూడా రెండు బోర్లు పంపించిండు. మా ఎమ్మెల్యే సార్ ఈరోజు ఆడ ఉన్న వాళ్ళు అందరూ మొక్కుతున్నారు, మేము ఇంత ఇబ్బందులు ఉంటే ఎన్నోసార్లు అడుక్కొని ఎన్నో విధాలుగా ఇబ్బంది పడ్డాము, ఒక్క బోర్ వేయడానికే చాలా విధాలుగా ఆలోచన చేసిండు, చాలా ఇబ్బంది పెట్టిండు. కానీ మాకు ఈరోజు అడిగిందాటే మాకు బోర్లు వచ్చినాయి. ఈరోజు వాటర్ సోషల్ అనేది ఈరోజు ప్రజెంట్గా కూడా బోర్లు ఫిట్లు అవుతున్నాయి అన్న. ఇప్పుడే ఇంతకుముందే అవే మాట్లాడినా బోర్లు వచ్చినాయి, ఇప్పుడే ఫిట్టింగ్ అవుతున్నాయి.
ఉమ్.
అవి సాయంత్రం వరకు ఫిట్ అయిపోతాయి. అవి రెండు బోర్లు ఉన్నాయి, రెండు బోర్లు కంపల్సరీ ఫిట్ చేపించి ఈరోజే వచ్చింది వాళ్ళు కూడా.
ఉమ్. ఓకే.
అయితే డబల్ బెడ్రూమ్లో ఉన్న వాళ్ళకి ఇంకా వాటర్ ప్రాబ్లం చాలా ఉంది. కాకపోతే ప్రస్తుతానికైతే చాలా ఊర్లలో కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఒక్కొక్కతోన రెండు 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 వేసుకుంటూ అందరికి పబ్లిక్ సేవ చేస్తున్నాం.
అవును
ఇంకా కొన్ని రోజులు ఈ ఎండాకాలం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరికి వాటర్ అవసరమే అన్న.
అవును
వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఇంకా నీళ్ళ ఇబ్బందులు ఉండి అందరు తనలాడుతున్నారు కాబట్టి అందరికీ నీళ్ళు ఏడైతే పూర లేకుంటావో అసొంటి తోవలో తీసుకుపోయి బోర్లు వేసి ఈరోజు బోర్లు కూడా కొత్త బోర్లు ఫిట్ చేపిస్తున్నాం. మాకు హనుమాన్ జయంతి ఉంది ఎల్లుండి, మా సార్తోనే ఓపెన్ చేపిస్తాం, ఎమ్మెల్యే సార్తోనే ఓపెన్ చేపిస్తాం.
అవును.
ఆ విధానంగా అన్ని టెంపుల్ ఉంది ఒకటి, ఆ టెంపుల్లో కూడా పూజలు జరుగుతాయి, అగ్నిగుండం అవి అని టూ డేస్ కంప్లీట్గా ఉంటుంది. ఆడికి పిలవాలి సార్ని కూడా, డబల్ బెడ్రూమ్ కూడా అందరిని పిలవాలని చెప్పేసి సార్ మీటింగ్ కూడా చేస్తాం.
ఇనాగ్రేషన్ డబుల్ బెడ్రూమ్ ఇంకా ఓపెన్ కాలేదా?
అయింది సార్ అన్న, అయింది.
ఉమ్.
కానీ కాకపోతే ఇప్పటివరకు మా సార్ ఆడికి రాలేదు, ఎమ్మెల్యే సార్ రాలేదు.
ఉమ్, మళ్ళీ ఓకే, కాబట్టి ఒకసారి
ఈసారి కంపల్సరీ పిలిచి పెద్ద మొత్తంలో గ్రాండ్ సక్సెస్గా చేస్తాము. అందరు కూడా డబల్ బెడ్రూమ్లు అందరూ అందరు సహకరిస్తున్నారు. అందరు కూడా వాళ్ళందరూ ఏమంటున్నారు అంటే సార్ని ఒకసారి పిలుచుకరా అన్న, ఏదైనా కార్యక్రమం ఉంటే అందరం కలిసి మంచి పెద్ద మొత్తంలో చేద్దామని చెప్పేసి అంటున్నారు.
ఉమ్.
ఇప్పుడు ఇరవై రెండు తారీఖు నుంచి ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు ఉంటుంది జాతర. అంటే ప్రతి సంవత్సరం జరుగుతుంది అక్కడ.
ఉమ్.
ఆ జాతర జరగడంలో మొత్తం చాలా పెద్ద విధానంగా జరుగుతుంది అక్కడ. ఇప్పుడు ఈసారి మా సార్ని పిలిపిస్తాం కంపల్సరీ
ఓకే, thank you అన్న మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
అన్న.